హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. అంటే ఇన్ఫర్మేషన్ అంటే, నేను ఈ మధ్య మనీ సేవింగ్ ఐడియాస్ వీడియోస్ చేస్తున్నాను కదండి. ఈ మనీ సేవింగ్ ఐడియాస్ వీడియోస్ చేస్తున్న దగ్గర నుంచి, అంటే నా చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నేను ఎలా మాటలు అనిపించుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. అంటే డబ్బుల్ని దాచుకోమని చెప్పటం కూడా ఒక తప్పే అని చెప్పేసి నేను తెలుసుకున్నానండి. అంటే నాలాంటి వాళ్ళు, నేనైతే అంతకుముందు డబ్బులు దాచుకోవటం అనేది పెద్దగా నాకు తెలియదండి. ఎప్పుడు ఖర్చులు ఎక్కువ చేసేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నేను అప్పుడు అంత డబ్బులు వేస్ట్ చేశాను, ఆ డబ్బులు ఉంచుకుంటే నాకు ఏటికో ఆటికో ఉపయోగపడాయి కదా, సేవింగ్స్ చేసుకొని నా దగ్గర ఉంచుకుంటే నాకు అవసరమైనప్పుడు ఉపయోగించుకోవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తున్నాను. ఇలా నాకులాగా ముందుగానే ఖర్చులు చేసేసేసి తర్వాత ఆలోచించే వాళ్ళ కోసం ఉపయోగపడతాయి అని చెప్పేసి నేను మనీ సేవింగ్ ఐడియాస్ అయితే చెప్తున్నానండి మన ఛానల్లో. అంటే ఫస్ట్ టైం మనకి ఎవరికైనా చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా చెప్తున్నాను మన ఛానల్లో. అంటే డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న ఆడవాళ్ళము, మధ్యతరగతి ఆడవాళ్ళము, ఇంట్లో ఉంటూనే మనం ఏమీ పనులు చేయట్లేదు అని ఫీల్ అయ్యే ఆడవాళ్ళము, ఇంట్లో ఉంటూనే చక్కగా మనము డబ్బులు వేటిలో ఖర్చులు తగ్గించుకుంటే సేవింగ్స్ చేసుకోవచ్చు అని మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను. కొంచెం చూసి ఆ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, ఎంత మంచి వీడియోస్ పెట్టినా కానీ సబ్స్క్రైబర్స్ అనేవి రావట్లేదు. ఈ మధ్య అయితే వాచ్ అవర్స్ కూడా తగ్గుతున్నాయండి. కొంచెం కంటెంట్ ఏమైనా చేంజ్ చేద్దామా అంటే ఉపయోగపడే కంటెంటే కదా, ఇంకా చేంజ్ చేయటం ఎందుకని కంటెంట్ అని చెప్పేసి నేను కూడా చేంజ్ చేయట్లేదండి. వ్యూస్ వచ్చినా రాకపోయినా ఈ కంటెంట్ మీదే ఉండాలి. అంటే యూట్యూబ్లో ఎలా అంటే ఒక్కొక్కసారి బాగానే వస్తాయి వ్యూస్, ఒక్కొక్కసారి రావు. ఇంకా అది పట్టుకొని కూర్చుంటే ఎలా, మనకు వచ్చిన కంటెంటే అది కూడాను నేను ఇలా వ్లాగ్స్ చేస్తూ చెప్పొచ్చు, ఇలా క్యారెట్స్ కట్ చేస్తున్నాను ఇలా అని చెప్పేసి చెప్పొచ్చు. కాకపోతే అలా చెప్పడం వల్ల ఉపయోగం ఏముండిద్దండి. ఇలా మనీ సేవింగ్ ఐడియాస్ అన్న చెప్తుంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా ఒకళ్ళిద్దరు సేవ్ చేసుకున్నా కానీ నేను సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాను కదా. అంటే మన ఛానల్లో ఇంకా ఇలా మనీ సేవింగ్ ఐడియాసే ఉంటాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి, అంటే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే ఏ స్కీమ్లో కడితే చక్కగా డబ్బులు రెట్టింపు అవుతాయి, ఏ స్కీమ్లో కడితే బెస్ట్ అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. గోల్డ్ గురించి నాకు కూడా ఒకప్పుడు అంతగా తెలిసేది కాదు. ఈ మధ్య నేను కూడా తెలుసుకున్నాను గోల్డ్ గురించి. ఒకప్పుడు తెలియక చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి గోల్డ్ అనేది కొంటూ ఉండేదాన్ని. నేను ఈ సేవింగ్స్ చేసుకొని ఇంకా స్కీమ్స్ కట్టుకొని, స్కీమ్స్ కూడాను మనము గోల్డ్ని సరైన పద్ధతిలో కట్టుకోవాలి. రెండు పద్ధతుల్లో ఉంటాయి స్కీమ్స్, ఏ పద్ధతిలో కట్టుకుంటే బెస్ట్ అనే వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, అర్థమవుతుంది మీకు కూడాను. అలా నాకు కూడా కొంచెం యూజ్ వస్తుంది అండ్ నా వీడియోస్ చూసే వాళ్ళకు కూడా కొంచెం కంటెంట్ అనేది ఉంటుంది, ఉపయోగపడుతుంది కదా కొంచెం. అందుకని చెప్పేసి ఇలా వ్లాగ్స్ చేస్తూనే వ్లాగ్స్లో మనీ సేవింగ్ ఐడియాస్ అయితే చెప్తూ ఉన్నానండి. స్కీమ్స్ గురించి కానీ మనీ సేవింగ్ ఐడియాస్ గురించి కానీ చెప్తూ ఉన్నాను. ఎంత మంచి వీడియోస్ చేసినా కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదే అనే ఒక ఫీలింగ్ పడింది నా మనసులో అయితే మటుకి. వాచ్ అవర్స్ అయితే కొంచెం పర్లేదు, కంప్లీట్ అవుతున్నాయి. సబ్స్క్రైబర్సే కొంచెం ఇంకా పెరగాలి సబ్స్క్రైబర్స్. ఛానల్ని ఫస్ట్ టైం మనకు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోసే ఉంటాయి. అండ్ రోజు కూడాను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి అడుగుతుంది అని కూడా అంటున్నారు చాలామంది. రోజు చెప్పాలా ఆ మాట సబ్స్క్రైబ్ చేసుకోమని, రోజు నీ ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్ స్కీమ్స్ ఉంటాయి అని చెప్పాలా అని చెప్పేసి అని కూడా అంటున్నారు కొంతమంది. అంటే కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదండి, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా నేను రోజు ఏం వీడియోస్ చేస్తానో, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి రోజు చెప్తూ ఉన్నాను. నా ఛానల్లో నా గురించి నేనే ప్రమోట్ చేసుకుంటున్నాను కానీ వేరే వాళ్ళ చేత ప్రమోషన్ అనేది ఏం చేయించుకోవట్లేదు కదండి. అది ఒకటి మీరు ఆలోచించాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను నేను. అలా అనే వాళ్ళకి, అందరికీ అయితే కాదు. అంటే కొంతమంది అయితే కామెంట్స్ చేశారు ఈ మధ్య, రోజు చెప్పిందే చెప్తున్నావు అని చెప్పేసి అని. నాకు ఇంకా ఈ కంటెంటే వచ్చు, అది కాక ఈ కంటెంటే కొంచెం యూజ్ఫుల్ కంటెంట్ అండి. డబ్బులు అనేటివి అందరూ సంపాదిస్తారు, కానీ ఆ డబ్బులు దాచుకోవటం చాలామందికి తెలియదు కదా. నాలాంటి వాళ్ళకు, నాకు కూడా అంతకుముందు డబ్బులు దాచుకోవటము అండ్ పొదుపుగా ఖర్చు చేయటం అవన్నీ ఏం తెలిసే కాదు. ఇప్పుడు నేను చాలా సఫర్ అవుతున్నాను దానివల్ల. డబ్బులు నాకంటూ కొన్ని డబ్బులు సేవ్ చేసుకోలేదే అని చెప్పేసేసి ఇప్పుడు నేను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను. అందుకని చెప్పేసి ఇప్పుడు నుంచన్నా కొంచెం నాకంటూ కొంచెం డబ్బులు అనేటివి సేవింగ్స్ కింద ఉంచుకోవాలి అని చెప్పేసి కొంచెం సేవ్ అనేది చేసుకుంటూ ఉన్నానండి. కానీ సేవ్ చేసిన డబ్బులు కూడాను నేను నా సొంత ఖర్చులకే ఉపయోగించను, మా వారికే ఇస్తూ ఉంటాను. ఆయన కూడా సేవ్ చేసి కొంచెం ఎక్కువ అమౌంట్ అయిన తర్వాత ఏదో ఒక దాని మీద ఇన్వెస్ట్ అనేది చేస్తూ ఉంటామండి మేము. మా హస్బెండ్కి ఇచ్చేపాటికి సేవింగ్స్ చేసుకోవటం ఎందుకు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు చాలామంది. వాళ్ళ దగ్గర నుంచే కదా మనకు డబ్బులు వచ్చేది. నేనైతే ఏం జాబ్ ఏం చేయనండి, ఇంట్లోనే ఉంటూ ఉంటాను. అది కూడాను మా హస్బెండ్ జాబ్ చేసే డబ్బులు ఉంటాయి కదా శాలరీ, ఆ శాలరీలోనే మేము కొంచెం పొదుపుగా ఆలోచించి పొదుపుగా ఖర్చులు చేసి డబ్బులు సేవింగ్స్ చేస్తాను. ఆ సేవ్ చేసిన డబ్బులు కూడాను ఒక 4 మంత్స్ అలా అయ్యేదాకా నా దగ్గరే సేవ్ చేసుకుంటాను. నాకు కావాల్సిన ఏదన్నా కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కొని మిగిలిన డబ్బులు అయితే మా వారికే ఇస్తాను, ఆయన్నే సేవ్ చేయమని చెప్పేసి. ఎందుకంటే కొంతమంది హస్బెండ్స్ ఎక్కువ ఖర్చులు చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది వైఫ్స్ ఎక్కువ ఖర్చులు చేసే వాళ్ళు ఉంటారు. మ్యాక్సిమం చాలామంది హస్బెండ్స్ తక్కువ ఖర్చులే చేస్తూ ఉంటారండి. వైఫ్సే మటుకి కొంచెం ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉంటాము నా ఒపీనియన్ అయితే. ఎందుకంటే మనము ఒకళ్ళని చూసి మనం కూడా అది కొనుక్కోవాలంటే వేరే వాళ్ళ దగ్గర ఏదైనా శారీ చూసామనుకోండి, అలాంటి శారీ మనం కూడా కొనుక్కోవాలని చెప్పేసి మన దగ్గర ఉన్న డబ్బులతో అయితే మనం కొనుక్కేసేసుకుంటూ ఉంటాం కదండి. అదే మన హస్బెండ్స్ దగ్గర ఇచ్చామనుకోండి, అంటే పొదుపుగా ఖర్చులు చేసే హస్బెండ్స్కి అయితే మనం డబ్బులు ఇస్తే వాళ్ళు సేవ్ చేస్తారు. మేమైతే అంతేనండి. నేనైతే మట్టుకి కొంచెం ఖర్చులు చేసే మనిషినే, మా వారు కొంచెం పొదుపు చేసేవాళ్ళు డబ్బులు.
ఇంకా నేను ఇలా సేవ్ చేసుకున్నవి నాకు ఏదన్నా కావాలి అనుకుంటే కొనుక్కుంటాను. అండ్ పిల్లలకు కూడా ఏమన్నా కొనిచ్చాలి అనుకుంటే సేవ్ చేసిన డబ్బులు పెట్టి కొనిచ్చి ఇంకా ఏమన్నా మిగిలినవి ఉంటే అవి మా వారికే ఇచ్చేస్తానండి. మళ్ళీ నా దగ్గర ఉన్నా కానీ ఏటుకో ఆటికో అని చెప్పేసి నేను కొనుక్కేసేసుకుంటూ ఉంటాను ఏదో ఒకటి. అందుకని చెప్పేసి అలా కొనుక్కోవటం వల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా. డబ్బులు కనుక సేవ్ చేసుకొని గోల్డ్ మీద కానీ ఇంకా ల్యాండ్స్ మీద కానీ ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి బెస్ట్ కదా. అండ్ కొనుక్కోమన్నామని చెప్పేసి గోల్డ్ ఎక్కువ కొనుక్కోనే కన్నా కొంచెం డబ్బులు గోల్డ్ కొనుక్కొని కొంత డబ్బులు ల్యాండ్ మీద పెట్టుకొని కొంత డబ్బులు అనేటివి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం మంచిదండి. ఎప్పుడైనా డబ్బులు అవసరమైనప్పుడు మనం గోల్డ్ అనేది అమ్ముకోలేం కదండి. అనుకుంటాము సేవింగ్స్ కింద ఉంటుంది గోల్డ్ అని చెప్పేసి అనుకుంటాం, కానీ ఆ గోల్డ్ని మనం అమ్ముకోవటానికి అండ్ బ్యాంక్స్లో పెట్టుకోవటానికి ఇష్టపడము. అందుకని చెప్పేసి కొంచెం డబ్బులు సేవింగ్స్ కింద కూడా ఉంచుకున్నాం అనుకోండి, అంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ అలా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, డబ్బులు ప్రతి నెల వడ్డీ వస్తుంది అండ్ మన దగ్గర కూడా కొంచెం డబ్బులు ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకోవచ్చు మనము. ఇంకా ఇదండి నా సమాధానము. అంటే చాలామంది అంటూ ఉన్నారు రోజు మనీ సేవింగ్ ఐడియాసే చెప్తున్నావు బోర్ కొడుతుందని చెప్పేసి. ఇప్పుడు నేను క్యారెట్ కట్ చేస్తున్నాను, ఇలా నేను ఇలా కట్ చేస్తున్నాను క్యారెట్ కర్రీ ఇలా చేస్తున్నాను అని చెప్పే కన్నా ఇలా మనీ సేవింగ్ ఐడియా చెప్తే కొంచెం ఉపయోగపడతాయి కదా. అంటే ఇలా నేను చేసే క్యారెట్ కర్రీ కానీ నేను చేసే వంటలు చాలామందికి తెలిసే ఉంటాయి, కొత్తగా ఏమీ ఉండదు కదండి. కొత్తగా డిఫరెంట్గా ఏమైనా చేస్తే చెప్పొచ్చు మనం, కొత్తగా డిఫరెంట్గా చేస్తే ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని చెప్పేసేసి. నేను కొత్తగా ఏమి చేయను, ఎప్పుడన్నా కొత్తగా డిఫరెంట్గా ఏదైనా చేసినప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఇంక ఇలా నార్మల్గా ఇంట్లో చేసుకునే పనులు మట్టుకి ఎక్స్ప్లెయిన్ చేయకుండా మనీ సేవింగ్ ఐడియాసే చెప్తూ ఉన్నాను. మనము యూట్యూబ్లో చాలామంది వ్లాగ్స్ చేసే వాళ్ళ వీడియోస్ అనేటివి చూస్తూ ఉంటాం కదండి. వాటి వల్ల ఉపయోగం అయితే పెద్దగా ఏం ఉండదని చెప్పేసి నా ఉద్దేశం అండి. అంటే వాళ్ళ ఇంట్లో చేసుకునే పనులే కదండి చెప్పేది, దాంతోపాటు ఏదన్నా ఒక మంచి ఇన్ఫర్మేషన్ కనుక అందిస్తే బెస్టే. కొంతమంది ఉన్నారు యూట్యూబ్లోనే ఇన్ఫ్లుయెన్సర్స్ వ్లాగ్స్ చేస్తూనే చక్కగా మంచి మాటలు చెప్తూ ఉంటారు అండ్ మంచి కంటెంట్ అనేది ఇస్తూ ఉంటారు. కొంతమంది ఏమో నార్మల్గా ఇంట్లో చేసే పనులే చూపిస్తూ అవే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వీడియోస్ బాగా చూస్తారు అండ్ వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తారు. ఇలా మాకులాగా చిన్న చిన్న ఛానల్స్ ఉండి చక్కగా మంచి కంటెంట్ ఇచ్చి మంచి మనీ సేవింగ్ ఐడియాస్ అండ్ మంచి వంటలు వీడియోస్ అవి చేసే వాళ్ళకి కొంచెం సపోర్ట్ అనేది తక్కువగా ఉందండి. అది నేను చెప్తున్నాను, కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న యూట్యూబర్స్కి కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఫ్యూచర్లో మీరు ఛానల్స్ పెట్టినా మేము మీకు సపోర్ట్ చేయడానికి బాగుంటుంది. అలా కాకుండా పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్కి మనం సపోర్ట్ చేస్తూ ఉంటాము, వాళ్ళని మనం తిరిగి ఏదన్నా ఇలా మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి అని అడిగితే వాళ్ళు మనకేం సపోర్ట్ ఏం చేయరండి.
నేనైతే ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. చాలామంది పెద్ద ఛానల్స్ వాళ్ళని నేను ఒకప్పుడు కూడాను అడిగేదాన్ని, కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసి. ఎవరు కూడా ఏమి రెస్పాండ్ అనేది లేదండి. నా ఛానల్లో కొంచెం చిన్న చిన్న యూట్యూబర్స్, నాకులాగా వీడియోస్ చేసే యూట్యూబ్ ఉన్నారు. వాళ్ళే కొంచెం ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ వీడియో అయితే ఇదండి. డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవటమే బెస్ట్ అండి. సేవింగ్స్ చేసుకోవటం వల్ల మనకు చాలా ప్రయోజనాలు, చాలా లాభాలు అయితే ఉన్నాయండి. ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే సేవ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.